ఇలాగ ఉంటుంది నాకు భారతీయ జనతా పార్టీ మీద కోపం. ఇది నా కోపం భారతీయ జనతా పార్టీ మీద ఈరోజు చెప్తున్నాను మీకు. వాళ్ళని వెనకేసుకురాను. నరేంద్ర మోదీ గారు చెప్పాను గాంధీనగర్లో, సార్ మీరు అడ్డగోలుగా విభజించి, మీ తప్పు లేదు ఇందులో, మీరు ప్రధానమంత్రి కాదు అప్పటికి, కానీ భారతీయ జనతా పార్టీ నాయకుల దాంట్లో పాత్ర ఉంది, కనీసం మీరైనా కరెక్ట్ చేయండి. నా భయం ఏంటంటే యువతకి ఇంత తప్పు జరిగి ఇంత ఆవేదన ఉండి వాళ్ళు తప్పుదోవ పట్టకూడదు, సెపరేటిస్ట్ ఉద్యమాలు రాకూడదు అని చెప్పి నేను ఆయన గాంధీనగర్లో చెప్పాను. అది స్పెషల్ కేటగిరీ స్టేటస్ రూపంలో ఇస్తారా, ఏ రూపంలో ఇచ్చినా మీరు అండగా నిలబడండి, ఆ స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేది ఇవ్వండి అని చెప్పి నేను అర్థంగా ఆయన అందరూ ఒకటే, మా సూరత్లో తెలుగు జాతి చాలా మంది ఉంటారు, భారతదేశం అందరిది ఒక్కరిది కాదు, ఒకళ్ళు ద్వితీయ శ్రేణి పౌరులుగా ఇంకొకరు ప్రథమ శ్రేణి పౌరులుగా ఉండడానికి అందరికీ సమానం రాజ్యాంగం కల్పించిన హక్కని నేను గాంధీనగర్లో చెప్తే నేను ఆశించాను నిలబడతారని. కానీ ప్రధానమంత్రి గారు కూడా ఈరోజు మనల్ని పట్టించుకోకపోతే నేను గళమెత్తాను, తిరుపతిలో గళమెత్తాను, కాకినాడలో గళమెత్తాను. వాళ్ళు ఇచ్చిన స్పెషల్ ప్యాకేజీ నేను తిరుపతిలో గళమెత్తితే గొంతెత్తితే అర్ధరాత్రి అర్ధరాత్రి స్పెషల్ ప్యాకేజ్ అనౌన్స్ చేశారు. నేను ఆ రోజు చెప్పాను పాచిపోయిన లడ్డు లాంటివి, అలాంటివి నేను చేసుకుంటూ వెళ్తే నేను ఏ రోజు కూడా భారతీయ జనతా పార్టీని వెనకేసుకురాను. నాకున్న ఆవేదన, నాకున్న కోపం, నాకున్న నిజమైన మాకు నిలబడలేదన్న ఆవేదన నాకు చాలా బలంగా ఉంది. అందుకని వాళ్ళతో సమానంగా వాళ్ళతోటి కాంగ్రెస్ కానీ భారతీయ జనతా పార్టీ రెండు పార్టీలు మనకి చాలా తీరని ద్రోహం చేసినాయి. కానీ ఎందుకు ప్రధానమంత్రి గారు వెంట నడిచారు నరేంద్ర మోదీ గారు అంటే ఆయన ప్రధానమంత్రి కాదు కాబట్టి అట్లీస్ట్ భారతీయ జన సొంత పార్టీ చేసిన తప్పుల్ని ఆయన సరిదిద్దుతారు అని చెప్పి నేను కరెక్ట్ చేస్తే, ఒకవేళ ప్రధానమంత్రి గారు చేయకపోతే నేను గొంతెత్తినప్పుడు ముఖ్యమంత్రి గారు ఏం చేయాలి? నన్ను అమరావతికి పిలవాలి, విజయవాడకి పిలవాలి. నిజమే మనకి భారతీయ జనతా పార్టీ నాయకులు చేయట్లేదు, మనం కలిసి మాట్లాడుకుందామంటే ఓట్లు అడిగినప్పుడే పవన్ కళ్యాణ్ గుర్తొచ్చాడు. కానీ స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం నేను గొంతెత్తినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆ రోజున అదే కా భారతీయ జనతా పార్టీ నాయకులకి చక్కగా నలుగు పిండి పెట్టి, మంచి నూనెతో మర్దన చేసి నలుగు పిండి పెట్టి, మొత్తం కుంకుడికాయలతో బాగా అంటి మొత్తం సుగంధ ద్రవ్యాలంతా ఒంటికి పూసి సన్మానాలు చేశారు, ఏనుగులను అంబారీ ఎక్కించి. ఆ రోజున అలా మారి మళ్ళీ ఈ రోజున కూర్చోబెట్టి మళ్ళీ ఒక స్పెషల్ కేటగిరీ స్టేటస్ కోసం భారతీయ జనతా పార్టీ నాయకుల్ని నెత్తి ఎత్తుకునేవారు మీరు కాదా? ముఖ్యమంత్రి గారు మీరు కాదా? మేమా? పోరాడుతుంది మేము. ఇవన్నీ చూస్తూ ఉంటే ఎందుకు ఈ రోజున మనకి రాష్ట్ర పరిస్థితి ఏమైపోయిందంటే, దుక్కిలు దున్నాల్సిన భారతీయ జనతా పార్టీ కేంద్రంలో, తెలుగుదేశం పార్టీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండి, చిన్నప్పుడు మాకు మా బాపు చెప్పిన సామెత గుర్తుకొస్తా ఉంది, దుక్కిని దున్నాల్సిన ఎడ్లు రెండు కొట్టుకొని కొట్టుకొని దూడకాలు ఇరిచేసినాయి అంట. అలాగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కొట్టుకొని కొట్టుకొని మన అమాయకులైన ప్రజలకి నిజంగా ఫలితాలు లేకుండా దూరం పెట్టేసినాయి, అందాల్సిన నిధులు లేకుండా. అంటే ఈ పరిస్థితి అయిపోయింది. నేను కోరుకుంటుంది కూడా ఎక్కడో చోట ఇది మారాలి. మేము ఇంత పోరాటం చేస్తూ ఉంటే, అన్ని సంవత్సరాల నుంచి బీజేపీ నుంచి పోరాటం చేస్తూ ఉంటే, ఈరోజు కొత్తగా నాకు ముఖ్యమంత్రి గారి ధర్మ పోరాట దీక్షలు చూస్తూ ఉంటే నాకు ఒకటే అనిపిస్తూ ఉంది. చిన్నప్పుడు నేను ముదిగొండ శివప్రసాద్ గారి రాసిన నవల ఒకటి చదివాను. దాంట్లో యుగంధర మంత్రి అని, ఆ యుగంధర మంత్రి అంటూ ఉంటాడు, ఢిల్లీ సుల్తాన్ నేను పట్టుకుపోతాను, ఢిల్లీ సుల్తాన్ నేను పట్టుకుపోతానని. ఇలా ముఖ్యమంత్రి గారి చాంటింగ్ ఏంటంటే, మోడీ గారు నేను దింపేస్తాను, మోడీ నేను దింపేస్తానని. అరే అలాంటి ఏదైనా చేయాలంటే మాకు కలవండి. నాకు మోడీ గారు నాకు అన్నయ్య కాదు, సొంత అన్నయ్యని కాదని వచ్చినోడిని. అలాంటి మోడీ గారికి మనం ఇది ఎదురెళ్దామంటే రండి మా దగ్గరికి, మా ఆఫీస్కి రండి, మీతో మాట్లాడుకోవాల్సిన చాలా ఉన్నాయి. ఎందుకంటే మీరు అన్ని ద్రోహాలు చేశారు, ఇంత అవినీతి ఉంది, పబ్లిక్గా లైవ్లో సీక్రెట్ మీటింగ్లు ఏం పెట్టాం. మీరు మా ఆఫీస్కి వస్తారా లేదంటే వామపక్షాలని జనసేనని కలిసి వచ్చే వ్యక్తులందరినీ కలిపి అమరావతిలో మీటింగ్ పెట్టండి, మేము వస్తాం. మీరు ఇంతకాలం చేసిన ఏమేం చేశారు మా సందేహాలు ఉన్నాయి, అందరి ముందు మాట్లాడతాం. సీక్రెట్ మీటింగ్లు ఏం లేవు, మేము వస్తాం. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉమ్మడి పోరాటానికి మేము సిద్ధం. కేంద్ర ప్రభుత్వంతో భారతీయ జనతా పార్టీతో గొడవ పెట్టుకోమంటే మీరు మాతో కలిసి రండి, మేము సిద్ధంగా ఉన్నాం. మోడీ గారితో గొడవ పెట్టుకోవడానికి నాకు ధైర్యం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యం లేదు, చంద్రబాబు గారికి భయం, కానీ పవన్ కళ్యాణ్కి భయాలు లేవు. మేము అన్నిటికీ తెగించే వచ్చాం.
అన్నిటికీ మీరు మా మీద కేసులు పెట్టుకోండి, మీరు మమ్మల్ని సంవత్సరాల కాదు జైల్లో పెట్టుకోండి, నేను మిమ్మల్ని ఎవరు త్యాగాలు చేయమని అడగను. నేను దెబ్బలు తింటాను మీకోసం, నేను ఒళ్ళు దెబ్బలు తింటాను మీకోసం, కావాలంటే జైలుకి వెళ్తాను, కానీ మీరు బాగుండాలి. అంతేగాని చంద్రబాబు గారు లాగా అందరూ యువతమ్మ త్యాగాలు సిద్ధం పడండి ప్లీజ్. తమ్ముళ్ళు మీరు సిద్ధపడాలి త్యాగాలకి, నేను అలా అన్నాను. తమ్ముళ్ళు మీకోసం మేము త్యాగం చేసుకుంటాం, మీరు బాగుండాలి. అలాగే ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు నేను అడిగా, సార్ రైతులకి ఏం చేస్తారంటే, నేను అడిగా రైతులు రుణమాఫీ చేస్తారా అంటే, నిజంగా రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారికి ఏంటంటే పదవి ఇస్తాం, ఓట్లు వస్తాయంటే మొత్తం ప్రామిస్ చేస్తారు. ఎవరో ఒకరు దారిపోయినా అయ్యా నాకు చంద్రబాబు కావాలంటే చంద్రబాబు తెప్పించేద్దాం, నేను ఎప్పుడు మీరు నన్ను ముఖ్యమంత్రిని చేయండి, చంద్రబాబు దిగి మీ ఒళ్ళో కూర్చోబెడితే అడగండి అంట. అలాగా రైతు రుణమాఫీలు అంటా ఉంటే చేస్తారనుకుంటే రైతు రుణమాఫీలు సరిగ్గా చేయలేదు. ఈ రోజున రైతు janasena పార్టీ ఎలా చూస్తుందంటే, నేను ఒక రైతుని, శ్రమ చేసేవాడిని, మట్టి శక్తిని అవగాహన చేసుకున్నవాడిని, రైతు కష్టం తెలుసు. రైతు నాకు దేవుడు ఎలా ఉంటాడో తెలియదు, కానీ అన్నం పెట్టేవాడు దేవుడు నాకు, రైతు అన్నం పెట్టేవాడు నాకు రైతు నాకు దేవుడు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.